హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియో కొంచెం డిఫరెంట్ అయిన వీడియో అండి, బాగుంటుంది చూడండి. రోజు money saving, గోల్డ్ saving బోర్గా ఉంటుంది కదా, ఈరోజు కొంచెం డిఫరెంట్ అయింది. ఇది కూడా సేవింగ్స్ అలాంటి వాటి కిందే వస్తుంది. ధనం ఎవరి దగ్గర చేరుతుంది, ధనం చేరాలంటే ఏం చేయాలి అని చూడబోతున్నాము. బాగుంటుంది చూడండి. నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు అంటే అసలు మర్చిపోకండి. వ్యూస్ కొంచెం తగ్గిపోయినాయి, కొంచెం చూడండి, కొద్దిగా వ్యూస్ పెరిగితే బాగుంటుంది, సరేనా? సపోర్ట్ చేయండి. ఏమంటే మొన్న సండే, ఇది ఒక చిన్న విషయం చెప్పేసి వీడియోలోకి వెళ్దాం. సండే కల్కి సినిమాకి వెళ్ళామండి. ఆది పురుష్ చూసాము లాస్ట్ ఇయర్, ఈ ఇయర్ వచ్చి కల్కి చూసాము. మా అమ్మాయికి ఇలాంటి సినిమాలంటే చాలా ఇంట్రెస్ట్, ఇంకా తనకు తోడు నేనే కదా వెళ్ళాలి, అందుకని వెళ్ళాను. నాకేమన్నా పెద్దగా మూవీస్ చూడటం ఇంట్రెస్ట్ లేదండి వెళ్ళి, కానీ మరి వేరే దారి లేకుండా వెళ్ళాను. బాగుంది, చూడాల్సిన పిక్చర్, నాకు నచ్చింది. మరి ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది కదా అభిప్రాయాలు అనేది. బాగుంది. మీరు ఎవరన్నా చూడాలనుకుంటే పిల్లల్ని తీసుకెళ్ళి చూపించండి. అంటే మన పిల్లలకి ఈ మధ్యకాలంలో మనం మంచి స్టోరీస్ చెప్పడం లేదు, భారతం తెలియదు, రామాయణం తెలియదు. ఇప్పుడు రామాయణం సిక్స్ థర్టీకి ఇక్కడ వస్తుందండి తమిళ్లో, మీకు వస్తుందా తెలుగులో? వస్తే పిల్లలకు చూపించండి, మంచిది కదా. అలాంటివన్నీ చూస్తే తల్లిదండ్రులకి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎలా ఉండాలి, అవన్నీ సమస్తం వస్తాయి ఈ స్టోరీస్లో. అందుకని పిల్లలకు చూపించండి. ఈ కల్కి సినిమాని తప్పకుండా మీరు చూడండి, పిల్లలకి చూపించండి. రాబోయే కాలంలో ఎలా ఉంటుంది, నాలుగు లక్షల సంవత్సరాల తర్వాత నాలుగు లక్షల వేల లక్షలే అనుకుంటా, ఎలా ఉంటుంది మన భూమి అనేది చూపించారు. ఫస్ట్ ఫస్ట్ పుట్టింది కాశీనగరం అంటండి. లాస్ట్లో మిగిలేది కూడా అదే, నీళ్లు లేకుండా మనం ఇప్పుడు చెట్లన్నీ కొట్టేసి బిల్డింగ్లు బాగా కడుతున్నాం కదా, పొలాలు పంట పొలాలను అన్నింటినీ నాశనం చేసి అందులో కూడా అపార్ట్మెంట్స్ వేసి అన్నీ చేస్తున్నాం కదా. పోయే కొద్దీ నీరే ఉండదన్నమాట. ఆ నీళ్లు లేకుండా ఎలా కష్టపడతారు, అసలు ఎలా ఉంటుంది ఆ యుగం అని చూపించారు. దేవుణ్ణి ఒక్కటే కోరుకుంటున్నాను నేను, అప్పుడు మాత్రం అసలు ఎవరు మనుషులు పుట్టకూడదండి ఆ టైంలో మాత్రం, అదే వేడుకునేది అనమాట, కోరుకునేది. అంత ఘోరాతి ఘోరంగా ఉంది, మళ్ళీ దేవుడు వస్తాడు కదా, వచ్చేటప్పుడు అలా ఉంటుంది అనమాట. చూడండి, మంచి సినిమా, బాగుంది, సరేనా? నాకు బాగుంది, మరి మీకు ఎలా ఉంటుందో. పిల్లలందరూ చాలా ఎంజాయ్ చేశారు. సండే వెళ్ళామండి, three fifty three twenty five షోకి వెళ్తే మొత్తం మన తెలుగు వాళ్ళే, తెలుగు షోకే వెళ్ళాము, తెలుగు వాళ్ళే వచ్చారనమాట. పిల్లలు జల్లలతో అందరూ ఫ్యామిలీ ఫ్యామిలీస్గా వస్తున్నారు. మీకు నచ్చితే మీరు వెళ్ళి, నచ్చకపోయినా చూడండి, వెళితే నా చూస్తే నచ్చిద్ది, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. త్రీ డీ అనమాట, గ్లాసెస్ పెట్టుకొని చూడాలి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం, సరేనా? ఒక మనిషికి డబ్బు అనేది చాలా అవసరం అండి. ఈ విషయం చాలామందికి తెలియకుండానే పోతుంది. ఎందుకంటే ఏదో సంపాదిస్తున్నారు, తింటున్నారు, పోతున్నారు, వస్తున్నారు, ఉన్న దాంట్లో అడ్జస్ట్ చేసుకొని ఇలా పోతుంది. వాళ్ళకి ఏదైనా ఒక క్రిటికల్ ఎవరికి రాకూడదు. వచ్చినప్పుడు కండిషన్ వచ్చినప్పుడు ఆ money యొక్క వాల్యూ తెలుస్తుంది. అప్పుడు మనం అనుకున్న మన చేతిలో money ఉండదన్నమాట. ప్రతి దానికి money అనేది చాలా అవసరం. అలాంటి మనీని ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్త చేసుకోండి, విచ్చలవిడిగా ఖర్చు పెట్టకండి. కొంతమంది నీళ్ళని ఖర్చు పెట్టినట్టు ఖర్చు పెడుతున్నారంటారు కదా, నీళ్ళు ఎలా పారబోస్తారు, మనీని అలా ఖర్చు పెడతారు. అలా అస్సలు చేయకండి. ఎవరైనా సరే జాగ్రత్తగా దాచిపెట్టుకోండి. ఇప్పుడు వీడియో అదే చూడబోతున్నాం మనం, ధనం ఎవరి దగ్గర చేరిద్దని. ఇది ఒక స్టోరీ, చాలా బాగుంటుంది చూడండి. ఏమంటే ఒక అతను ఉంటాడనమాట. అతనికి తక్కువ వయసు కాదు, ఎక్కువ వయసు కాదు, మిడిల్లో ఉంటాడు. చాలా పేదవాడు అనమాట. ఒక గుడిసె వేసుకొని అందులో ఉంటూ ఉంటాడు. పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా అలాంటి స్టేజ్లో ఉన్న వాళ్ళే అనమాట. వీళ్ళు ఏం చేస్తారంటే పొద్దున్నే లేచి అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకొని తెచ్చుకుంటారు. ఒక రోజుకి వాళ్ళకి ఎంత డబ్బు కావాలి వాళ్ళ ఫ్యామిలీ రన్ చేయడానికి, ఏ రోజు సరుకులు ఆ రోజే తెచ్చుకుంటారు. అంత కట్టెలు కొట్టి తెచ్చుకుంటారు. ఇంకొంచెం కొట్టేసి అమ్మేసి దాంతో వచ్చే మనీని సేవింగ్స్ చేసుకుంటారనమాట. కొంత ఫ్యామిలీకి, కొంత వచ్చే సేవింగ్స్కి ఇలా తెచ్చుకొని చేస్తూ ఉంటారు. వాళ్ళందరూ కొన్ని రోజుల తర్వాత ఆ గుడిసె తీసేసి కొంచెం మంచిగా ఇల్లు కట్టుకొని కొంచెం బాగుంటారు. ఇతను మాత్రం ఆ గుడిసెలోనే ఉంటూ ఉంటాడు. దానికి రీజన్ ఏమంటే లేజినెస్. లేజినెస్ ఉన్నోళ్ళు పైకి రారండి. ఎవరన్నా లేజీగా ఉంటే ఈ వీడియో చూసిన తర్వాత ఆ లేజినెస్ని వదిలిపెట్టండి. డబ్బు దాచుకోని వాళ్ళు డబ్బు దాచుకోండి, సరేనా? ఇంకప్పుడు ఏమవుతుందంటే ఇతను ఏం చేస్తాడు, ఆ రోజుకి భోజనానికి కావాల్సినంతే తెచ్చుకుంటాడు. దానిపైన అదే కష్టపడి ఏడుస్తూ పుల్లల్ని ఏరుకోవడం, అడవిలో ఉంటాయి కదా ఆ పనులు చేస్తాడు. దానికి మించి ఒళ్ళు వంగదనమాట. ఒకరోజు ఏం చేస్తాడు, కూర్చొని ఏడుస్తూ ఉంటాడనమాట. ఏ ఇంకప్పుడు దారిలో అటు దేవుళ్ళు పోతూ ఉంటారు. ఎందుకు నాయన ఏడుస్తున్నావు అని అడిగితే, అందరూ ఇల్లు కట్టుకున్నారు, మంచిగా ఉన్నారు, నేను మాత్రం ఇంకా గుడిసెలోనే ఉన్నాను, రోజు ఈ కట్టె పుల్లలు ఏరాలి, విసుగ్గా ఉంది నాకు అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. నాకు వాళ్ళలాగా మంచి ఇల్లు కట్టుకొని ఉండాలని ఉంది, అయితే దారి లేదంటే అప్పుడు దీనికి ఏడుస్తున్నావు అని ఏడవక అని చెప్పేసి ఒక పెద్ద సంచిలో బంగారు నాణ్యాలు వేసిస్తాడు. ఇది నీ పది జనరేషన్, టెన్ జనరేషన్స్ వీటితో మీరు బ్రతకొచ్చు, హాయిగా ఉండొచ్చు, పని పాటలు చేయకుండా, ఇందా పెట్టుకో, దీనికి ఏడుస్తున్నాను ఇస్తాడు. సరే అని ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అబ్బా టెన్ జనరేషన్స్ వరకు మనం కష్టపడక్కర్లా, కూర్చొనే తినొచ్చు హాయిగా హ్యాపీగా అని చెప్పి అది దాచిపెట్టుకొని తీసుకెళ్లకుండా ఇట్లా ఇట్లా అని ఊపుకుంటూ వెళ్తూ ఉంటాడు. కొంచెం పొద్దుపోయిద్ది. అప్పుడు దోపిడి దొంగలు ఉంటారు కదా, దారి దోపిడి చేస్తూ ఉంటారు అనమాట వచ్చే పోయే వాళ్ళ దగ్గర కదా. వాళ్ళు వచ్చేస్తారు ఆ టైంలో వచ్చి ఇతని చేతిలో ఉన్నది చూసేసి లాగేసుకుంటారు. లాగేసుకొని పంపించేస్తారు. ఇంకా ఏడుస్తూ ఉంటాడు, అయ్యో కష్టపడి దేవుడు నాకు ఇస్తే అది లాగేసుకున్నారని. ఇంక ఇంటికి వెళ్ళి ఆ రోజంతా సాడ్గా ఉంటాడు. పని చేయకుండా హాయిగా ఉండొచ్చు అనుకుంటే లాగేసుకున్నారని. మరుసటి రోజు మళ్ళీ కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. మళ్ళీ ఆ దారిని వెళ్తూ దేవుడు అడుగుతాడు, నిన్ననే కదా నీకు అంత ఇచ్చాను, మళ్ళీ ఎందుకు ఏడుస్తున్నా అంటే, ఇట్లా దొంగలు దోచేసుకున్నారంటే అట్లానా సరే అని చెప్పేసి ఈసారి ఒక ఇంత పెద్ద స్టోను, అందులో అన్నీ వజ్రాలు, వైడూర్యాలు అవన్నీ ఉంటాయి కదండి, కాస్ట్లీ అవన్నీ ఏమంటారు అందులో ఉంటాయి అన్నమాట, ఇన్సర్ట్ చేసి ఉంటారు, ఏం చెప్పాలి తెలియట్లా. అది ఇస్తాడు పెద్దది ఇచ్చి, ఇది తీసుకెళ్ళి జాగ్రత్తగా నీ త్రీ జనరేషన్స్ వరకు నువ్వు కష్టపడకుండా తినొచ్చు. ఫస్ట్ టెన్ జనరేషన్స్, ఈసారి తగ్గిపోయింది త్రీ జనరేషన్స్ అని ఇస్తాడనమాట. ఇవ్వగానే ఇంకా హ్యాపీగా తీసుకెళ్తాడు. ఈసారి జాగ్రత్తగా తీసుకెళ్తాడు. నిన్ననే కదా దొంగలు పడి అన్నీ తీసుకెళ్ళారు, ఇక మీద జాగ్రత్తగా ఉండాలని తీసుకెళ్ళేసి ఇంట్లో ఎవరికి తెలియకుండా మచ్చులాగా ఉంటుంది, దాని మీద ఒక కుండ ఉంటుంది, ఆ కుండలో పెడతాడు. ఇంకెక్కడన్నా పెడితే ఎవరన్నా చూసేస్తారు తీసుకుంటారని పెట్టేసి హ్యాపీగా నిద్రపోతాడు. రేపటి నుంచి నా కష్టాలన్నీ తీరిపోతున్నాయి, పొద్దున్నే లేవగానే మనం ఇది తీసుకెళ్ళి అమ్మేసి ఆ డబ్బుతో ధనవంతులు అయిపోయి కూర్చొని తినొచ్చని. సరే అని ఈ సంతోషంలో కొంచెం ఎక్కువసేపు నిద్రపోతాడు. భార్య ఏం చేస్తుంది, నీళ్లు పట్టుకొద్దామని చెప్పేసి ఆ కుండను తీసుకొని వెళ్ళిద్దండి. వెళ్ళేసి ఆవిడ సరిగ్గా చూడదు, నీళ్ళల్లో ఇట్లా ఇట్లా అనేసి కుండని కడిగేసి నీళ్లు పట్టుకొని వచ్చింది. అప్పుడు ఏదో ఒకటి కింద పడిపోతున్నట్టు అనిపించింది. ఆ ఏముంటుందిలే మన కుండలో అనుకుంటుంది ఆవిడ. ఇంకా ఈయన లేస్తాడు. లేచి సూర్యకిరణాలు పడుతూ ఉంటాయి, దానికి లేచేసి అయ్యో ఎంత తెల్లవారిపోయిందో మనం ఎంతసేపు నిద్రపోయామని చెప్పి చూస్తే కుండ ఉండదు. అయ్యోయ్యో ఇందులోనే కదా మనం అది పెట్టాము, ఏమైంది కుండ అని చెప్పేసి భయంతో వెతుకుతూ ఉంటే భార్య నీళ్ళు తీసుకొని వచ్చింది. అయ్యయ్యో తీసుకెళ్ళిపోయింది అని చెప్పి ఇందులో నేను ఒక స్టోన్ పెట్టా పెద్దది, ఏదంటే నేను చూడలేదండి, నేను మామూలుగా ఎప్పటిలానే ఏదో ఆలోచిస్తే ఇలా అలా అని కడిగేసి తెచ్చాను, అప్పుడు ఏదో ఒకటి నీళ్ళలోకి పోయిందని కానీ ఏడుస్తాడు. ఇది పోయేసిందా అని మళ్ళీ కట్టెలు కొట్టుకోవాలని వెళ్తాడు. మళ్ళీ ఏడుస్తూ ఉంటే మళ్ళీ దేవుడు వెళ్తాడు. దేవుడికి పని పాటలేదా అనుకోవచ్చు మీరు కదా, వెళ్తాడు. అంటే ఇతను బుద్ధి తెప్పించాలని దేవుడు అలా చేస్తున్నాడు. ఏంటి ఏడుస్తున్నావు, నిన్ననే కదా ఇచ్చానంటే లేదు అది కూడా ఇలా పోయేసిందని కానీ సరే నువ్వు ఉన్నంత వరకు హాయిగా హ్యాపీగా ఉండని మళ్ళీ కొన్ని నాణ్యాలు వేసి సంచిలో ఇస్తాడు. ఇంకా మేట ఇవ్వను, జాగ్రత్తగా పెట్టుకొని సరే అని తీసుకెళ్తూ ఉంటాడు. ఇతనికి అర్థమైపోయింది మన దగ్గర ఏది ఎటు ఇది ఉండదని చెప్పి వెళ్తూ వెళ్తూ ఒక అతను బతికిన చేపల్ని అమ్ముతూ ఉంటాడు. ఎవరు కొంటూ ఉండరు, కష్టపడి అరుస్తూ ఉంటాడు. చీ ఇది ఎటు ఉండదు, ఎవరో ఒకరు తీసేసుకుంటారు, ఇతను ఎంత కష్టపడుతున్నాడు కదా ఇతనికి ఇద్దామని చెప్పేసి ఈ చేపలన్నీ నాకు ఇచ్చాయి, ఈ నాణ్యాలను తీసుకొని ఇచ్చేస్తాడు. ఇచ్చేసి ఆ చేపలను తీసుకెళ్ళి నీళ్ళల్లో వదిలేద్దామని తీసుకెళ్ళేటప్పుడు ఒక చేప నోరు తెరుచుకొని ఉంటుంది, పెద్ద చేప. ఎందుకు ఈ చేపకు మాత్రం కొట్టుకుంటూ ఉంటుంది, ఇలా నోరు తెరుచుకొని ఉందని చూస్తే ఇతనికి ఒక స్టోన్ లాగా ఇచ్చారు కదండి, అది దాని గొంతులో మా ఇరుక్కుపోయింది. అయ్యయ్యో దీని గొంతులో ఇరుక్కుపోయింది, ఇదే మింగు ఉంటుంది నీళ్ళల్లో అని చెప్పి కష్టపడి బయటకు తీసి పెట్టుకుంటాడు. పెట్టుకొని వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉండేటప్పుడు ఆ దొంగలు వస్తారు. వచ్చి మాకొద్దు, ఇది తీసుకున్న దగ్గర నుంచి మాకు నష్టాలు జరుగుతున్నాయి, ఈ కాయిన్స్ ఎప్పుడైతే మాకు వచ్చినాయి అప్పటి నుంచి మాకు టైం బాగాల, మాకొద్దు నువ్వే పెట్టుకొని అది ఇచ్చేస్తారు. ఇప్పుడు అన్నీ దొరికినాయి, ఇప్పుడు హ్యాపీగా ఉండొచ్చు కదా అతను.
ఉండడు. మళ్ళీ అడవిలో వెళ్ళి కూర్చొని బాధపడుతూ ఉంటాడు. మళ్ళీ దేవుడు వెళ్తూ ఉంటాడు. ఏమి ఎన్నిసార్లు ఇచ్చా మళ్ళీ బాధపడుతున్నావు అంటే, ఇటు రండి అని చెప్పేసి, ఇదిగోండి మీరు ఇచ్చినవన్నీ నాకొద్దు, ఒకటి మాత్రం చేపలు బట్టి అతనికి ఇచ్చేసాను, మిగిలిన రెండు ఉన్నాయి మీరే తీసుకోండి నాకొద్దు అంటాడు. ఎందుకంటే కష్టపడి పని చేసి సంపాదించింది అయితే ఉంటుంది, కష్టపడకుండా వచ్చిన డబ్బు నిలవదు. అందువలన నాకు తెలిసిపోయింది, నాకు బుద్ధి వచ్చింది. ఇక మీదట నేను అందరిలాగా కష్టపడి సంపాదించుకొని భోజనానికి చూసుకుంటాను, ఇల్లు కొంచెం కొంచెం సేవింగ్స్ చేసి ఇల్లు కట్టుకుంటాను, అందువలన మీది మాకొద్దు అని ఇచ్చేస్తారు. ఇచ్చేయగానే దేవుడు నవ్వుతాడు, నీకు బుద్ధి తెప్పించాలని మేమే ఇలా క్రియేట్ చేసాము, ఇప్పుడు బుద్ధి వచ్చిందా, కష్టపడి నీకు చిన్న వయసే కదా, మరీ ముసలోడు ఏం కాదు కదా, అందరిలాగా నువ్వు చూడు అంత వయసైన వాళ్ళు కట్టెలు కొట్టుకొని పుల్లలు ఏరుకొని వెళ్తున్నారు, నీకు చిన్న వయసే కదా, నీకేం అంత లేజినెస్ సోమరిపోతు, అందుకే నీకు బుద్ధి తెప్పించాలని మేమే ఇలా చేసాము, వేరేమీ లేదంటే కావాలంటే తీసుకుంటారు, లేదండి వద్దు నాకు బుద్ధి వచ్చేసింది నేను కష్టపడి పని చేసుకుంటా అంటే అవి తీసుకొని దేవుడు వెళ్ళిపోతాడు. ఇంకా అప్పుడు ఆయన బుద్ధి తెచ్చుకుంటాడు అనమాట. ఒళ్ళు వంచి ఏ ఏ వయసులో పని చేయాలో చెయ్యాలి. అలానే ఇంటికి మాత్రం సంపాదిస్తే చాలదు, మన సేవింగ్స్ కానీ కొంచెం సంపాదించాలి. ఇదే కదా మోరల్ ఈ స్టోరీలో అని చెప్పి ఆ రోజు నుంచి కష్టపడి ఇంటికి అలానే వారి భార్యను కూడా లాక్కెళ్తాడు. నువ్వు ఊరికే కదా ఉంటున్నావు, నువ్వు కొన్ని కట్టెల్ని ఏరినట్లయితే ఇంకొంత ఇన్కమ్ వచ్చింది, మనం బాగా మంచిగా పైకి రావచ్చు, ఒకళ్ళు సంపాదించి ఎన్ని రోజులు సరిపోతుంది అని చెప్పేసి భార్యను తీసుకెళ్తారు. ఇప్పుడు ఇద్దరు కలిసి కట్టెలు కొట్టడం, ఉన్నాయి ఏరుకోవడం, తీసుకెళ్ళి కొంత అమ్ముకొని మిగిలిన అన్నీ సేవింగ్స్ చేసి పక్కన వాళ్ళకంటే కూడా వీళ్ళు మంచి ఇల్లు కట్టుకొని బాగా సెటిల్ అవుతారండి. ఏమంటే ఇప్పుడు మన మిడిల్ క్లాస్లో ఒక్కళ్ళు సంపాదించి చాలీ చాలకుండా అందరు తింటూ ఉంటారు, అందుకే ఈ స్టోరీ. అలా ఉండకండి. వైఫ్ అనే ఆవిడ కూడా పని చేస్తే ఏముంది, నామూషి లేదు కదా. చాలామంది ఇళ్లల్లో చూస్తే ఊరికే కూర్చొని టీవీ చూస్తూ కబుర్లు చెప్పుకుంటూ టయాన్ని వేస్ట్ చేస్తూ ఉంటారు. హస్బెండ్ ఒక్కడు తెచ్చి ఇచ్చే దాంతోనే చాలీ చాలకుండా చేస్తూ పిల్లల్ని చదివించడానికి కూడా పెద్దగా money ఉండదన్నమాట. వాళ్ళకి మంచి బట్టలు కానీ మంచి తిండి ఇవ్వడానికి కూడా ఉండదు. మనం ఇలా కబుర్లు చెప్పి ఇలా టీవీ చూసే టైంలో మనం కూడా ఏదన్నా పని చేసినట్లయితే, ఇంట్లో ఉండో బయటికి వెళ్ళి ఏదన్నా చేసినట్లయితే మనకు కొంత ఇన్కమ్ వచ్చిందనుకోండి, హస్బెండ్ ఇంటికి సరిపోయినా కూడా మనకు వచ్చే ఇన్కమ్ సేవింగ్స్ చేస్తే మన ఫ్యామిలీకి హెల్ప్ చేసినట్టు ఉంటుంది, మనం పొజిషన్ కూడా కొంచెం చేంజ్ అయ్యిద్ది కదా. అందుకే ఈ స్టోరీ. అలానే చాలామంది మంచి పనులు ఉన్నా కూడా ఉద్యోగాలు ఉంటాయండి, గవర్నమెంట్ జాబులు వెళ్లకుండా లీవ్లు వేసి ఇంట్లో కూర్చొని ఉంటారు. ఒక జాబ్ దొరకడానికి ఎంత కష్టపడుతున్నారు కదా. ఇంజనీరింగ్ చదివి జాబ్ లేకుండా ఫిఫ్టీన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ కానీ పిల్లలు కష్టపడి పనిచేస్తున్నారు ఎంతో దూరం వెళ్ళి. మీకు భగవంతుడు మంచి జాబ్ ఇస్తే, ఇక్కడ నేను కొంతమందిని చూశానండి, వెళ్ళరు అనమాట, ఎప్పుడు చూసినా లీవ్లు వేస్తూ ఉంటారు. కొన్నిసార్లు రిమూవ్ కూడా చేస్తారు. అయినా కూడా వాళ్ళకి బుద్ధి రావట్లేదు. ఇలా చేస్తూ ఉంటారు. బాగా చదువుకొని పాపం పిల్లలు ఎంత కష్టపడుతున్నారు కదా ఆ ఫిఫ్టీన్ థౌజండ్కి. కొంతమంది అయితే టెన్ థౌజండే తెచ్చుకుంటున్నారు. వాళ్ళకి కష్టపడే మనస్తత్వం ఉంది, ఉద్యోగాలు లేవు. మీకు మంచి ఉద్యోగాలు ఉన్నాయి, కష్టపడే మనస్తత్వం మీకు లేదు. అందుకని చెప్తున్నా, ఎవరు లేజీగా ఉండకండి. మన ఒంట్లో శక్తి ఉన్నంత వరకు మనం కష్టపడి పనిచేసినట్లయితే ఇప్పుడు మనం లోగా ఉండొచ్చు, లేకపోతే మిడిల్గా ఉండొచ్చు, మిడిల్ క్లాస్లో ఉండొచ్చు. కొన్ని రోజులకి మన ఇది చేంజ్ అయిపోతుంది అనమాట, మనం కష్టపడి సంపాదించడం. ఎప్పుడైతే ఒక ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఎంతమంది ఉన్నారు అంతమంది తలా ఒక చెయ్యేసి కష్టపడినట్లయితే మన ఫ్యామిలీ కూడా తప్పకుండా మారుతుందండి. మనకి ఏముందో టాలెంట్స్ దాన్ని యూజ్ చేసుకోవచ్చు. ఎంత చదువుకున్నా ఆ చదువుకు తగిన పనులు చేసుకోవచ్చు, సరేనా? ఇదే చెయ్యాలి అదే చెయ్యాలని లేదు. లేకపోతే మంచి టాలెంట్ ఉంటే ఇంట్లో నుండి కూడా మనం ల్యాక్స్లో సంపాదించుకోవచ్చు. ఎంతోమంది చదువు పెద్దగా లేకపోయినా కూడా ల్యాక్స్లో సంపాదిస్తున్నారు. ఎట్లా? కష్టపడే అనమాట, హార్డ్ వర్క్ చేసి. అందుకని ఎవరు దయచేసి కూర్చోకండి, టయాన్ని వేస్ట్ చేయకండి. లేజినెస్ అసలు ఎవరికి ఉండకూడదు. ప్రతి మనిషి కష్టపడే ఇది ఉండాలన్నమాట. కష్టపడినప్పుడు మన హెల్త్ బాగుంటుంది, పని చేసేటప్పుడు హెల్త్ బాగుంటుంది, మనకి ఇన్కమ్ వచ్చింది, మన ఫ్యామిలీని మంచిగా ఉంచుకోవచ్చు కదా. ఇదే ఈరోజు వీడియో. నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి కూడా రికమెండ్ చేయండి ఛానల్ గురించి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.